హాయ్, హలో, నమస్తే టు ఆల్. ఈరోజైతే మీకు ఒక గొప్ప ఆలయాన్ని చూపించేస్తున్నానండి. ఇది మహారాష్ట్రలోని ఓజర్ గణేష్ ఆలయం అండి. ఇది ashtavinayak టెంపుల్స్లో ఒకటి. ఈ వినాయకుడిని విఘ్నహర గణపతి అంటారండి. ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడే అరైవ్ అయ్యాము, రండి చూసేద్దాం. ఈ ashtavinayak టెంపుల్స్ అన్నవి మహారాష్ట్రలోనే ఉన్నాయండి. మహారాష్ట్రలో మూడు జిల్లాలు, రాయగఢ్, అహ్మద్నగర్, పూణే, ఈ మూడు జిల్లాల్లోనూ ఉన్నాయండి. ఈ ashtavinayak గుళ్ళన్నీ కూడా స్వయంభూలేనండి. దీనికి ఒక యాత్ర కూడా కండక్ట్ చేస్తారు. ఇష్టమైన వారు ashtavinayak టెంపుల్స్ యాత్ర అని గూగుల్లో చూస్తే వివరాలు లభిస్తాయి. ఇక్కడ మీకోసం ashtavinayak టెంపుల్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో చిన్న మ్యాప్ చూపించాను, చూడండి. ఈ ఎనిమిది వినాయకుడి గుడుల్లోనూ ఇప్పుడు మేము వెళ్ళింది ఓజర్ గణపతి. ఈ గణపతిని విఘ్నహర గణపతి అంటారు. భీమశంకర జ్యోతిర్లింగం చూసుకొని షిరిడి వచ్చే దారిలో ఉంటుందండి ఈ ఓజరు. షిరిడి వెళ్ళిన వారు కానీ భీమశంకరం వెళ్ళిన వారు కానీ ఈ ఓజర్ గణపతిని తప్పకుండా దర్శించుకొని రండి. గుడి పరిసర ప్రాంతాలు అయితే చాలా ఆహ్లాదకరంగా మనశ్శాంతిగా ఉన్నాయండి. చూసారా పెద్ద నీటి కొలను. ఈ కొలంలో స్నానాలు అవి ముగించుకొని అప్పుడు గణపతి దర్శనానికి వెళ్తున్నారండి. ఆవరణలోకి వెళ్ళగానే పెద్ద నందనవనం ఉందండి. అదిగో చూస్తున్నారు కదా, విఘ్నహర ఉద్యానవనం. ఎంతో పచ్చదనంతో కూడి చక్కగా మొక్కలు అవి వేసి ఉద్యానవనం గార్డెన్ చాలా బాగా డెవలప్ చేశారు. ఇప్పుడు మీకు కనబడుతున్నదే మెయిన్ గుడి గోపురం అండి. చూడండి ఎంత బాగుందో. ఇదేనండి గుడి ఎంట్రన్స్. ఈ ఎంట్రన్స్ లోంచే గుడిలోకి ప్రవేశించాలి.
ప్రాణాయ గానాంతరాత్మనే
గుడి చుట్టూ ప్రాంగణంలో ప్రదక్షిణ చేసి గుడిలో దర్శనానికి వెళ్ళామండి. లోపల గుడి లోపలికైతే కెమెరా ఎలవ్ లేదు. నేను చుట్టూ ప్రాంగణం అంతా తీశాను, ఒకసారి చూసేద్దాం రండి.
గురువిక్రమాయ గుహ్య ప్రవరాయ గురవే గుణగురవే గురుదైత్యకలక్షేత్రే గురుధర్మ సదారాధ్యాయ పరిత్రాత్రే గురుపాఖండ ఖండకాయ గీతసారాయ గీతతత్వాయ గీతగోత్రాయ ధీమహి గూఢగుల్ఫాయ గంధమత్తాయ గోజయప్రదాయ ధీమహి.
గుడి నాలుగు వైపులా ప్రదక్షిణ చేశాక వెనక వైపు ఈ రంధ్రాలతో కూడుకున్న శిలాఫలకం ఉందండి. ఇక్కడ వారి నమ్మకం ఏంటంటే ఈ రంధ్రంలో ఒక రూపాయి నాణెం నిలబెట్టగలిగితే మనం మనసులో కోరుకున్న కోరిక ఫలిస్తుందని వారి నమ్మకం.
గజేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి.
మీ అందరికీ తెలిసే ఉంటుంది, నార్త్ సైడ్ మనం ఏ టెంపుల్స్కి వెళ్ళినా కానీ ఉజ్జయిని, హరసిద్ధి మాతా టెంపుల్, ఇలా నార్త్ సైడ్ ఏ టెంపుల్స్కి వెళ్ళినా ఈ దీపస్తంభాలు అన్నవి ప్రతి గుళ్ళోనూ కనిపిస్తాయండి. ఏదైనా ఉత్సవాలు అయినప్పుడు దీపస్తంభాల్లో దీపాలంకరణ మటుకు అమోఘం. ఒక మనుషులు పై వరకు ఎక్కి ఆ స్తంభాలకున్న ఆకృతుల్లో కాలు పెట్టి పైనుంచి దీపాలు వెలిగించుకుంటూ వచ్చేస్తారు. ఇది మటుకు చాలా అద్భుతంగా ఉంటుందండి. ఈ దీపజ్వలనం చేసిన స్తంభాలు చూడండి ఎంత కళకళలాడిపోతున్నాయో. ఈ దీపోత్సవ సమయంలో మనం గుడి ప్రాంగణంలోనే ఉంటే ఆ దీపాలు వెలిగించడం చూస్తే అసలు మనసు ఎంతో పులకరించిపోతుందండి. ఆ ఉత్సవం చూడటానికి రెండు కళ్ళు సరిపోవండి.
గ్రంథగీతాయ గ్రంథగేయాయ గ్రంథాంతరాత్మనే గీతలీనాయ గీతాశ్రయాయ గీతవాద్యపటవే గేయచరితాయ గాయకవరాయ గంధర్వప్రియకృతే గాయకాధీన విగ్రహాయ గంగాజల ప్రణయవతే గౌరీస్తనందనాయ గౌరీ హృదయనందనాయ గౌరభానుసుతాయ గౌరీ గణేశ్వరాయ.
నాకైతే ఈ దీపస్తంభాలు చాలా నచ్చుతాయండి. నేను నార్త్ సైడ్ ఏ గుళ్ళకి వెళ్ళినా కానీ ఈ దీపస్తంభాలను చూస్తూనే చాలాసేపు గడుపుతాను. నాకెందుకో చాలా పవిత్ర భావం కలుగుతుంది ఈ దీపస్తంభాలను చూస్తుంటే. ఈ స్తంభాల చుట్టూ ప్రదక్షిణం చేస్తూ తాకుతూ అక్కడే సమయం గడుపుతానండి ఎక్కువ సమయం.
ధీమహి. ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ
ఇంకా దర్శనం చేసుకుని బయటకు వచ్చేసామండి. వీధులు అయితే చాలా విశాలంగా ఉన్నాయి, చాలా నీట్గా శుభ్రంగా ఉన్నాయండి. షాపింగ్ కాంప్లెక్స్ కూడా చాలా పెద్దది. షాపులు కూడా ఒక పద్ధతి ప్రకారం ఉన్నాయండి.
ధీమహి.
गजेशानाय भालचन्द्राय श्रीगणेश।
ఇంకా దూర ప్రదేశాల నుంచి వచ్చిన వాళ్ళకి ఇక్కడ భక్త నివాస, యాత్రీ నివాస లాంటిది కట్టారండి. ఇది కూడా గుడి పక్కనే ఉంది, చాలా బాగుందండి. ఈ కట్టడం చూస్తే ఇదే గుడిలాగా అనిపించిందండి, అంత బాగా కట్టారు. లోపల రూమ్స్ అయితే రెంట్కి ఇస్తారు. ఇంకా మనం ఎక్కడికి వెళ్ళినా లాస్ట్ సెగ్మెంట్ షాపింగ్ ఉండనే ఉంది కదండి. కొంచెం తెలిసిన వాళ్ళకి వాళ్ళకి గిఫ్ట్ పర్పస్ ఇవ్వడానికి ఇక్కడ గణేష్ విగ్రహాలు అవి తీసుకున్నానండి.
धीमहि। गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि।
ఇంక ఇక్కడ చూసారా, ఒక సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అండి ఇది. మూషికుడు, మన మూషిక వాహనం అండి. ఈ మూషికం అయితే ఫుల్ వెండి తొడుగుతూ ఉందండి. చాలా ముచ్చటేసింది దీన్ని చూసేసరికి నాకు. చిన్న చెరువులాగా ఉందని చెప్పాను కదండి. చెరువు గట్టునైతే చాలా ఆహ్లాదకరంగా ఉంది. చాలామంది ఇంకా ఇక్కడ స్నానాలు చేసుకొని దర్శనాలకైతే వెళ్తున్నారు. ఇంకా ఈ మెయిన్ రోడ్డు మీద అయితే ఇదొకటి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అండి. చాలా బాగుంది. ఛత్రపతి శివాజీ వారి అనుచరులు చాలా బాగా ఇక్కడ బొమ్మలు డిజైన్ చేయబడ్డాయి. ఫోటోలు వీడియోలు తీసుకోకుండా ఒక్కళ్ళు కూడా వెళ్ళట్లేదండి ఇక్కడి నుంచి. ప్రతి ఒక్కరూ ఆగి ఫోటోలు వీడియోలు చేసుకుని వెళ్తున్నారు. ఈ కట్టడం అయితే మటుకు చాలా గొప్పగా ఉందండి.
గానచతురాయ గానప్రాణాయ గానాంతరాత్మనే గానోత్సుకాయ గానమత్తాయ గానోత్సుకమనసే గురుపూజితాయ గురుదైవతాయ గురుకులస్థాయినే గురువిక్రమాయ గుహ్యప్రవరాయ గురవే
ఇంకా సమయం మించిపోతున్నది. తిరుగు ప్రయాణానికైతే సిద్ధమైపోయాము. ఈ రోజుకి మా యాత్ర పరిసమాప్తము. టాటా, బాయ్, మళ్ళీ కలుద్దాం.